మాది ఒంగోలు. మాది ఒంగోలు.
ఓకే. వెల్, నా పేరు గిరిప్రసాద్ అండి. మేము చిత్తూరు డిస్టిక్. అయితే మేము కుప్పం నుంచి వస్తున్నాం. మాకు పలమనేరు దగ్గర పడటం చాలా ఆనందంగా ఉంది. అయితే కొంతమందిని మాత్రం ప్లేస్లు దూరంగా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కాళహస్తి అంట, రేణిగుంట అంట, ఆ ప్లేస్లో అంతా వేసేసారు. ఇట్లా కాకుండా ట్రావెల్కి దగ్గరగా ఇట్లా ఇప్పుడు పలమనేరు మాది, పలమనేరు మాకు దగ్గరగా ఉంది. ఓకే, ఆ విధంగా సెంటర్ అనేది ఎక్కడికైతే దగ్గరగా ఉంటుందో ఆ పిన్ కోడ్ని బట్టి మీరు సెంటర్స్ అలాట్ చేస్తున్నట్టయితే ఇంకా మంచిగా ఉంటుందని నా చిన్న అభిప్రాయం. Okay, anyway all the best for the state TET examiners.
ఇక్కడ సార్.
నేను వెంకటేష్ కుమార్ని, మదనపల్లి నుండి వస్తున్నాను. మాకు సెంటర్ ముందంతా తిరుపతి పడేది. ఇప్పుడు రీసెంట్గా ఇది వేసారు పలమనేరుకి. మదర్ తెరిసా గల ఇది ఫస్ట్ టైం నేను రావడం ఇక్కడికి. ఇప్పటికే ఆల్రెడీ 2-3 సార్లు టెట్ రాశాను, క్వాలిఫై అయ్యాను. ఇంకా స్కోరు పెంచుకోవడానికి స్కోప్ ఉంది కాబట్టి మళ్ళీ రాస్తున్నాను. నేను సచివాలయం ఎంప్లాయ్గా చేస్తున్నాను. బట్ డిఎస్సి అనేది నా అంబిషన్ అని చెప్పి మళ్ళీ ఇట్లా వస్తున్నాను. ఇది కాకుండా ఇంకా మదనపల్లిలో కూడా కొంతమందికి సెంటర్స్ ఇచ్చారు. అది ఏ బేసిస్ మీద చేశారో తెలియదు కానీ అట్లా ఇంకా దగ్గర ఉండేట్టుగానే చేస్తే అందరికీ కన్వీనియంట్గా ఉంటుందని మా అభిప్రాయం అన్నమాట. Thank you.
Best of luck sir.
Thank you.
దీన్ని పొగిడి నన్ను.
ఫోన్స్ అంతా బయట ఇచ్చేసేయండి.
ఫోన్స్, వ్యాలెట్స్ ఏం అలో లేదండి.
వాళ్ళు ఇస్తారులే పెన్స్ అది.
పెన్స్ ఏమండి తీసుకోండి మీరు.
అవునా?
హాల్ టికెట్స్ ఏం లేదు సార్, ఒకే రూము, సిస్టమ్ రిజిస్ట్రేషన్ సిస్టమే సార్, ఆన్లైన్ మొత్తం.
సర్నేమ్ చేంజ్ ఉందండి, అంటే ఆధార్లో.
సరే, అక్కడ ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్ రాసి.
డిక్లరేషన్.